నేను నాగేంద్రన్ నా పేరు. నేను ఈరోజు పొలం రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. చేసుకున్న రోజే నాకు రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ పత్రాలతో కూడా నాకు ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. కానీ ఏదో బయట జిరాక్స్లు ఇస్తున్నారు అలా ఇలా అంటున్నారు, కానీ నా మాత్రం ఒరిజినలే తీసుకొని చాలా ఆనందంగా ఉంది. మరియు నేను ఈరోజు వాల్యుయేషన్ సర్టిఫికేట్ కోసం అప్లై చేశాను. అది కూడా ఈరోజే ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. హ్యాపీ.
నేను చెప్తా, మేము ప్రజెంట్ తిరుపతిలో ఉంటున్నాము. మేము నెల్లూరు పంచాయతీ కింద వచ్చే గణేశ్వరపురం స్థలం పంచాయతీ రిజిస్ట్రేషన్కి రిజిస్టర్ ఆఫీస్కి అయితే వచ్చాము. అర్జీ కానీ మాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసి ఇచ్చారు. డూప్లికేట్స్ జిరాక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్రజల్లో చాలామంది జిరాక్స్ ఇస్తున్నారు అని వాళ్ళు అపోహ అపోహలో ఉన్నారు. అలా ఏం జరగట్లేదు. మంచిగానే ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చారు చూడండి, మంచిగా ఉన్నాయి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే మంచిగా ప్రాబ్లం లేకుండా అవుతా ఉంది. రిసీవింగ్ మంచిగా ఉంది. వర్క్ పర్పస్ కింద అయితే మంచిగా చేస్తున్నారు. సో మాకు ఒరిజినల్ డాక్యుమెంట్సే ఇచ్చారు. ప్రజలు అలా ఏమీ అబద్ధాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో ఇది కరెక్ట్గానే డాక్యుమెంట్స్ ఇస్తున్నారు. I am so very happy.
ఈరోజు గాజువాక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నేను హాజరయ్యాను. And coming to the registration process కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఎవరైతే సోషల్ మీడియాలో వదంతులు వస్తున్నాయో జెరాక్స్ కాపీ ఇస్తున్నారనేది, దయచేసి దాన్ని నమ్మకండి. అండ్ ఇక్కడ పనులన్నీ నేను చూశాను, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. Thank you.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను నేరేడు వలస భీమిలి రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో సైట్ కొన్నానండి. నేను భీమునిపట్నం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాను. రిజిస్టర్ గారు వచ్చిన వెంటనే నాకు రీఛార్జ్ చేశారు. టూ పాయింట్ ఓలో రీఛార్జ్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు చెప్పేసి రిజిస్టర్ గారిని అడిగానండి. అది ఎవరు చెప్పారు అబద్ధం అండి. అది నాకు వెంటనే డాక్యుమెంట్ కూడా స్కాన్ చేసి ఇచ్చారు. ఆ అబద్ధాన్ని ఎవరు నమ్మొద్దు దయచేసి. దానికోసం నేను చెప్తానండి. ఏదైనా thank you అండి.
టూ పాయింట్ జీరో జీవో బాగుంది సార్. మేము చేసుకొచ్చిన డాక్యుమెంట్ని, తయారు చేసుకొచ్చిన డాక్యుమెంట్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసి ఒరిజినల్ ఇస్తున్నారు సార్. ఈ సిస్టమ్ బాగుంది సార్. Thank you.
మేము విశాఖపట్నం జా జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి మేము రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆ, అంటే జిరాక్స్లు ఇస్తున్నారని చెప్పారు, కానీ అదంతా అపోహ. ఒరిజినల్స్ మాత్రమే మాకు ఇస్తున్నారు. అలాంటి ప్రాబ్లం అయితే ఇక్కడ ఏమీ జరగదు.
I'm Professor Ramanareddy, working in S V University. So రీసెంట్గా నలంద నగర్లో నేను ఒక ఫ్లాట్ కొన్నాను. సో ఒక మొన్న నాలుగు రోజుల ముందు రిజిస్ట్రేషన్ అయింది. దీనిపైన ఊరికేనేదో మాకు డాక్యుమెంట్స్ అంతా పక్కా ఒరిజినల్ ఇచ్చారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది. మామూలుగా ఈ యొక్క సమాచారం వస్తున్న టీవీలో వాటి గురించి అది శుద్ధ అబద్ధం.
ఇక్కడ సబ్ రిజిస్టార్ ఆఫీసులో ఇలాంటి ఏమి ప్రాబ్లం లేదు. పక్కాగా మా డాక్యుమెంట్స్, మా సైట్ సంబంధించి పక్కాగా డాక్యుమెంట్లు ఇస్తున్నారు. దీంట్లో నా సలహా ఏమంటే దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు పడద్దండి. ఇది పక్కాగా జరుగుతుంది. మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి. ఏం ఇది జిరాక్స్ కాపీలు కాదు, ఇది ఒరిజినల్ మన పాత పద్ధతిలో ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. కానీ దీంట్లో ఎటువంటి అనుమానాలు అవకతవకలు లేని లేవని నేను మనస్ఫూర్తిగా ఒక ఎడ్యుకేటెడ్గా, ఒక ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను.
నాకు సకాలంలో రిజిస్ట్రేషన్ అయినది. అయితే నాకు ఇచ్చినటువంటిది ఒరిజినల్ కాపీయే నాకు ఇచ్చారు. ఇది జిరాక్స్ కాపీ అనడం అవాస్తవం. జిరాక్స్ కాపీ కాదు, ఒరిజినల్ ఇవ్వడమే జరిగింది.
నా పేరు తాతినేని రామ్మోహన్ రావు. తాతినేని రామ్మోహన్ రావు నా పేరు. గోపానిపల్లి మాది నేటు. నేను ఉయ్యూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ కోసం వచ్చాను. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మా ఒరిజినల్ దస్తావేజులు మాకు ఇచ్చేశారు. ఇవన్నీ టీవీలో వచ్చినాయని అవాస్తవాలు. మీ రాష్ట్ర గవర్నమెంట్కి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు వ్యాపార వ్యాపార వారి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మా ఒరిజినల్ డాక్యుమెంట్ మా చేతికి ఇచ్చారు. ఇక్కడ మాకు ఎటువంటి అసౌకర్యం జరగలేదు, అన్నీ సవ్యంగా జరిగినాయి.